చాలా ఇంపార్టెంట్ మీరు రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడిండు అనడానికి నేను సాక్ష్యాధారాలతో సహా చూపిస్తా ఉన్నాను మీరు కూడా కొద్దిగా క్లీన్గా వింటే యూ విల్ అండర్స్టాండ్ తీసుకుంటే కేసీఆర్ గారు నల్లగొండలో గర్జిస్తే తోక ముడిచి మళ్ళీ ప్రాజెక్టులు వెనక్కు తీసుకుంటున్నామని అసెంబ్లీలో తీర్మానం చేశారు నాడు కేసీఆర్ గారు అపెక్స్ ఫస్ట్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో ఏం చెప్పారు కేడబ్ల్యూడీ టూ ఫైనలైజ్ చేయొద్దు అని అంత స్పష్టంగా చెప్పింది ఈ ఎజెండా టూ చదివిండు చక్కగా మళ్ళీ పోయిండు ఫర్ ది ఆన్ గోయింగ్ అండ్ ప్రపోజ్ ఎజెండా పాయింట్ నెంబర్ వన్లో లో ఫస్ట్ పేరాగ్రాఫ్ చదవలేదు డైరెక్ట్ సెకండ్ పేరాగ్రాఫ్ చదివిండు అంటే ఎంత పక్కదో పట్టించే ప్రయత్నం యాక్చువల్లీ ఇక్కడ చూస్తే చూడండి ఈ స్టేటెడ్ విత్ వన్ పాయింట్ త్రీ ఎజెండా ఫస్ట్ ఎజెండా ఈ స్టేటెడ్ విత్ రిక్వెస్ట్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫర్ ఎక్స్ప్రియేటింగ్ ద అవార్డ్ ఆఫ్ ద ట్రిబ్యునల్ సెట్అప్ అండర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ హీ ఎక్స్ప్రెస్డ్ యాంక్విష్ దట్ డిస్పైట్ ఫోర్ మంత్స్ నో అవార్డ్ హెస్ బీన్ ఇష్యూడ్ విచ్ రిజల్టెడ్ ఇన్ లాస్ ఆఫ్ వాల్యుయబుల్ టైమ్ to provide అసెంబ్లీలో చదవచ్చు ఫస్ట్ ఎఫెక్స్ కౌన్సిల్లో లో మొట్టమొదటి మనం ఏం చెప్పినాము మేము సెక్షన్ త్రీ కింద జూలై పద్నాలుగో తారీఖు నాడే కంప్లైంట్ ఇచ్చినాము ఆ కంప్లైంట్ను ఏడాదిలోగా పరిష్కరించాలి ట్రిబ్యునల్ ఫామ్ చేయాలి లేదంటే మీరు ట్రిబ్యునల్ ఫామ్ చేయాలి కానీ మీరు చేయకపోవడం వల్ల మేము సుప్రీం కోర్టుకు పోవాల్సి వచ్చింది అని తెలంగాణ ఆ మీటింగ్ లో చాలా స్పష్టంగా చెప్పింది ఈ అంశాన్ని రేవంత్ రెడ్డి గారు దాచిపెడతాడు ఎజెండా వన్లో లో చూడండి గవర్నమెంట్ ఆర్డర్స్ వర్ ఇష్యూడ్ బై ఎర్స్ ఆంధ్రప్రదేశ్ ఫర్ ద ప్రాజెక్ట్స్ బేస్డ్ వాటర్ తెలంగాణ ఇస్ అప్పర్ రైపేరియన్ స్టేట్ బట్ ఇరిగేషన్ ఇస్ పాసిబుల్ ఓన్లీ త్రూ లిఫ్ట్ స్కీమ్స్ తెలంగాణ విల్ రెస్ట్రిక్ట్ ఇట్ విత్ ఇన్ దేశ్ మేడ్ ఎప్పుడొచ్చినా సరే మేము పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని దిండి ఎత్తిపోతల పథకాన్ని కొనసాగిస్తాము గారు ఆ రోజు మీటింగ్లో లో చెప్పారు కానీ అది చెప్పకుండా ఫర్దర్ ఎగ్జిస్టింగ్ ఆన్ గోయింగ్ కేసీఆర్ గారు వ్యూహాత్మకంగా ఈ పాలమూరు ఎత్తిపోతల్ని దిండిని కొనసాగిస్తాము మీరు ఆపద్దు అనే ఉద్దేశంతో గోదావరి కృష్ణలో ఉన్న ఎక్సైజ్ వాటర్ని ఎట్లా వాడుకోవాలో కూర్చొని మాట్లాడదామన్నాడు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వలే వాళ్ళని తీసుకోమనలే మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని ఆ సముద్రంలో కలిసి నీళ్ళని హౌ బెస్ట్ వీ కెన్ యూటిలైజ్ అనేది మాట్లాడుకుందాము అన్నాడు దానికంటే ముందు ఏమన్నాడు పాలము రెత్తిపోతలను దిండిని మేము తప్పకుండా కొనసాగిస్తాము అని చాలా స్పష్టంగా చెప్తే ఈ పేరాగ్రాఫ్ ఫస్ట్ పేరాగ్రాఫ్ చదవకుండా సెకండ్ చదువుతాడు డైరెక్ట్ ఈ దీనికి పోయిండు తర్వాత దీనికి వచ్చిండు అంటే ఒక సీనియార్టీ లేకుండా మాట్లాడతాడు అట్లే ఎజెండా త్రీ చూడండి అగ్రీడ్ ఫర్ ఇన్స్టాలేషన్ ఆఫ్ టెలిమెట్రీ ఇన్ మేజర్ ప్రాజెక్ట్స్ అగ్రీడ్ టు కీప్ జాయింట్ టీమ్ కంప్రైజింగ్ ఇంజనీర్స్ ఆఫ్ బోత్ స్టేట్స్ ఇన్ ఆల్ ద ప్రాజెక్ట్స్ ఫర్ మానిటరింగ్ మొన్న ఈ మధ్య మాట్లాడుతుండే ఉత్తం మేమే టెలిమెట్రీ పెట్టమన్నాం మేమేందో టెలిమెట్రీ కేసీఆర్ గారు రెండు వేల పదహారులోనే టెలిమెట్రీ పెట్టాలి అందులో రెండు రాష్ట్రాలకు చెందిన ఇంజనీర్లు ఉండాలని ఇక ఎజెండా త్రీలో ఆ రోజే కేసీఆర్ గారు ఒప్పిస్తే ఈయనయ్యాలేదో కొత్తగా మాట్లాడుతున్నాడు రెండు వేల పదహారులోనే టెలిమెట్రీ పెట్టించాడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా పాలమూరు దిండి కొనసాగిస్తామో అని తేల్చి చెప్పిండు కేసీఆర్ గారు మా ఐఎస్ఆర్డబ్ల్యూడి యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారంగా ఎందుకు ట్రిబ్యునల్ వేయలేదు వెంటనే వెయ్యండి మీరు వెయ్యకపోవడం వల్ల సుప్రీంకోర్టుకు పోయిన వాడిని ఇంత స్పష్టంగా ఫస్ట్ ఎఫెక్స్ కౌన్సిల్ మీటింగ్లో చెప్తే వీటన్నిటినీ దాచి ఓన్లీ సగం పేరాగ్రాఫ్ మాత్రమే ఇక్కడ చదివిట్టు ఇది రేవంత్ రెడ్డి నిన్న శాసనసభను ఏ రకంగా తప్పుదో పట్టించాడు సాక్ష్యాలతో సహా నేను చూపిస్తా ఉన్నాను